సంవత్సర కాలం అయింది, మీరు అడగడంలే, మీరు గొంతెత్తి మాట్లాడడంలే, ప్రజల పక్షాన మాట్లాడే అవకాశం జగన్మోహన్ రెడ్డికి ఒక పక్క అసెంబ్లీలో ఇవ్వకపోయినారు. సమయం కేటాయించండి మాట్లాడదామంటే మీరు పదకొండు మందే ఉన్నారు, మీకోసం మేము ఎక్కువగా సమయం కేటాయించలేమనే ఒక పరిస్థితి. మాజీ డిప్యూటీ చైర్మన్ సుబ్రహ్మణ్యం గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అంటే కట్టుకోండి. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసే భాగంలోనే ఈ రీకాలింగ్ మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలను మళ్ళా గుర్తు చేయాలి మనందరం ప్రజలకు అని చెప్పి చెప్పే భాగంలోనే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన అందరి బాధ్యత. వైయస్సార్ సిపి కుటుంబ సభ్యులందరూ కూడా ఇది మనందరి బాధ్యతగా తీసుకొని ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడము, గ్రామాల్లో ఉన్న మహిళలకి అయితేనేమి, విద్యార్థులకైతేనేమి, ఎవరికి వీలైతే వాళ్ళకి స్మార్ట్ ఫోన్లు ఉంటాయో వాళ్ళందరి ఫోన్లలో కూడా ఇది వాట్సాప్ మెసేజ్లు పంపిస్తారు, లేకుంటే స్కాన్ చేసి వాళ్ళ ఫోన్లలో మీరు పెట్టించి ఆ విషయాలు చెప్తారు అనేది ఇవన్నీ కూడా మనం చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు నూట నలభై మూడు హామీలు ఎన్నికలప్పుడు ఇస్తే ఈ సంవత్సరంలో ఆయన కేవలం ఏ హామీలు చేయకపోగా మనం జూన్ నాలుగో తేదీన పెట్టిన కార్యక్రమం వెన్నుపోటు కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని భయపడి ఆ రోజు కనీసం అమ్మ ఒడి కార్యక్రమం పిల్లలకు వేసేదానికి ముందుకు రావడం జరిగింది. ఈయన ఇంకా బాకీ ఉన్నాడు, మనకు గతంలో బాకీ ఉన్నాడు. ఒక సంవత్సరం కాలం పాటు ఏ పథకాన్ని అమలు జరపకుండా వేలాది కోట్లు ప్రజలకు రావాల్సిన డబ్బునంతా కూడా ఏం చేశాడో తెలియదు. ఒక కోటి ఎనభై ఏడు లక్షల ఒక లక్ష ఎనభై ఏడు వేల కోట్లు ఈ రోజుకు అప్పు చేసి ఈ రాష్ట్రంలో ఆ డబ్బును ఎక్కడ పెట్టాడో కూడా తెలియదు. ఇంకో పక్క చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పైన పత్రికల్లో ప్రతినిత్యము సంవత్సరం దాటింది, ఇప్పటికి కూడా ఏదో ఒక కార్యక్రమం ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్, మహా టీవీ ఇట్లా చాలా ఛానళ్లను ఈరోజు ఆయన దాంట్లో లోపాయికారి భాగస్వామ్యం ఉంది. వాళ్ళు ఆయన భజన తప్ప చేయరు. జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద జల్లే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అంటే ప్రతిరోజు కూడా విష ప్రయోగం ఒక పక్క జరుగుతూనే ఉంది. ప్రతిరోజు కూడా ఎందుకు ఈ పని చేస్తున్నారంటే, ఇది నిత్యము చెప్తా ఉంటే నిజమే, జగన్మోహన్ రెడ్డి గారు ఏమో చేసేశారు, ఇవన్నీ నిజమేనేమో అని ప్రజలందరూ కూడా నమ్ముతారా అని ఒక ఒక నమ్మకం వాళ్ళకు. ఇదే ప్రాక్టీస్ వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కూడా చేసిన సందర్భం. కేవలం మీడియాను పెట్టుకొని విష ప్రచారం చేసి.